Jagan తలుచుకుంటే అయిపోద్ది, ఆయన గెలిచేస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు లేదు, ప్రజలు నా పరిపాలనకి ఎంతవరకు పట్టం కట్టారు, నేను అద్భుతమైన పరిపాలన అందించాను, 5 ఏళ్ల పాటు అద్భుతమైన సంక్షేమం అందజేశాను, ప్రతి కుటుంబానికి మినిమం 1,00,000 రూపాయల వరకు లబ్ధి చేకూరేలా నిర్ణయం తీసుకున్నాను, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా వేల కోట్ల రూపాయలు పేదలకు పంచాను అని గనక చేతులు ముడుచుకుని కూర్చుంటే ఖచ్చితంగా ఎన్నికల సమరంలో ఇబ్బందులు పడక తప్పదు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. లేదు, ఆయన సీరియస్గా దృష్టి పెట్టి ఆల్రెడీ పెట్టారు, ఆల్రెడీ స్టార్ట్ చేశారు, తాజాగా వెంకటగిరిలో కూడా కీలక వ్యాఖ్యలు చేశారు, ఇక చేస్తానే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల సమయం, ఎన్నికల ఊపు, ఈ 10 రోజులే ఎంత కష్టపడినా మళ్ళీ 5 ఏళ్ల పాటు సీఎం అనే 2 అక్షరాలు ముందు పేరు ముందు కంటిన్యూ చేసుకోవాలా, లేదంటే 4 అక్షరాలు ఎక్స్ సీఎం అనే పేరు చేర్చుకోవాలా అనేది ఇప్పుడు ఈ 10 రోజుల మీద ఆధారపడి ఉంటుంది. ఎంతకు మించి ఏమీ చేయలేరు. అందుకే అందరూ కష్టపడుతున్నారు, అందరూ తిరుగుతున్నారు, అసలు ఎండలు కూడా లెక్క చేయట్లేదు, నాయకులు అందరూ కూడా తిరుగుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిరుగుతున్నారు, ప్రత్యేక హెలికాప్టర్లో పర్యటన చేస్తున్నారు, తిరుగుతున్నారు. కానీ ఇక్కడ కీలకమైన అంశం అదే, ఒకవేళ నిజంగా ప్రజల విషయంలో ఏం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎంతకు మించి ఏమన్నా మరొకసారి మేనిఫెస్టోని సరిచేస్తారా, ఇందులో ఏమన్నా అదనపు అడ్వాంటేజీలు కల్పిస్తారా ప్రజలకి, ఒక నవరత్నాలు అనేవి ఎంత షార్ప్గా వెళ్ళినాయో అప్పుడు గెలుపుకు కీలక కారణాలైనయో ఆ నవరత్నాలు, ఇప్పుడు అంతకు మించి పెద్దగా ఏమీ చేయలేదు, ఎంతో కాస్తంత మాత్రమే బెనిఫిట్ ఉంది అని కాస్తంత నిరాశ నిస్పృహతో, అంటే ఏదో చేసేస్తారనుకుంటే ఆశలు ఎక్కువైపోయినాయి, ఇక్కడ మాత్రం ఏమీ లేవు, నీరు గార్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసమో లేదంటే మళ్ళీ అధికారం దక్కించుకోవడం కోసం ఒకసారి ఏమన్నా సవరించుకుంటారా, సరి చేసుకుంటారా, తలుచుకుంటారా, లేదంటే లైట్ తీసుకుంటారా, చూద్దాం.